SHIVA తన తాతయ్యతో మాట్లాడి బయటకొస్తుంటే సురభి ఫోన్ చేసి ఆద్య దగ్గరికి వెళ్ళమని చెప్పడంతో శివ ఆద్య దగ్గరికొస్తే ఆద్య శివతో ఆరగెంట్గా బిహేవ్ చేస్తూ శివని బిల్ పే చేయమని చెప్తుంది. శివ బిల్ పే చేయను అంటాడు. ఓ గాడ్, ఈ లిటిల్ బాడీ గార్డ్ చాలా తెలివిగా ఉన్నాడు, రోహన్ సేవ్ మీ అని అరిచాడు ఆ యువకుడు. ఆద్య ముఖం అంతకంతకి ఎర్రబడింది. తన ముఖం కోల్పోతున్నట్లు ఫీల్ అయిన Aadya, what is this Shiva, వెంటనే నా ఫ్రెండ్కి అపాలజీ చెప్పు. నువ్విక్కడ నా ఫ్రెండ్స్తో మేం చేసుకుంటున్న పార్టీకి అంతరాయం కలిగిస్తున్నావు. దీనికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటావు అని అన్నది. ఇతనేదో బ్యాడ్ అటెన్షన్తో ఇక్కడికి వచ్చినట్లున్నాడు. ఫర్గట్ it. నేను వీడికి సరైన లెసన్ చెప్తాను. ఓ డ్రైవర్ ఎలా పనులు చేయాలో నేను టీచ్ చేస్తాను అని డీప్ వాయిస్తో అన్నాడు ఆద్య పక్కనే ఉన్న రోహన్. ఇంతలో లంబో తన చేతిని ఒక్కసారిగా విదిలించాడు. ఆ చేయి ఫోర్సుగా పోయి రోహన్ ముఖంపై దెబ్బ తగిలింది. రోహన్ ఆ మాత్రం దెబ్బకి పల్టీలు కొట్టి సోఫా మీద పడిపోయాడు. నన్ను కొట్టారా? How dare you అని కోపంతో తిడుతూ శివవైపు నమ్మలేనట్లుగా చూశాడు రోహన్. ఇంతలో లంబో పరిగెత్తుకుంటూ వచ్చి రోహన్ ఎదపై ఒక్క తన్ను తన్నాడు. అంతే, రోహన్ రక్తపు వాంతులు చేసుకున్నాడు. You rascal, నువ్వు మళ్ళీ శివగారి ముందు మాట్లాడడానికి ధైర్యం చేస్తే నేను నిన్ను చంపేస్తాను అని లంబో చాలా సీరియస్గా అన్నాడు. సరిగ్గా అదే సమయంలో బార్లోని బ్లాక్ బాడీగార్డ్స్ గుంపు వచ్చింది. ఆ గ్రూప్ అక్కడే ఉన్న లేడీస్ అండ్ జెంట్స్ని భయపెట్టింది. ఇతను రెడ్ మ్యాన్షన్ బార్ వెనుకున్న బాస్ అండ్ బాస్ సీట్ యొక్క underground boss Vikrant. Black సూట్లో black గ్లాసెస్తో స్టైల్గా ఎంట్రీ ఇచ్చాడు. ఇదేంటి, ఈ పెద్ద మనిషి ఇక్కడికెందుకొచ్చాడు అని అక్కడే ఉన్న ఓ వ్యక్తి గుసగుసగా పక్కనున్న వ్యక్తితో అడిగాడు. వాళ్ళందరి ముఖం షాక్తో నిండిపోయింది. అతను రావటం రావటమే శివ ముందు తల వంచి, I'm so sorry Mister President Shiva, నేను లేట్ అయ్యాను. What can I do for you అని శివ వైపు రెస్పెక్ట్ఫుల్గా చూస్తూ తన నుదుటిన పట్టిన చెమటను అద్దుకుంటూ అన్నాడు విక్రాంత్. పది నిమిషాల క్రితమే విక్రాంత్కి తన బాస్ కన్నన్ నుంచి కాల్ వచ్చింది. రెడ్ మ్యాన్షన్ ఇంటర్నేషనల్ బార్కి ఒక పెద్ద మనిషి వస్తున్నాడు, అతన్ని రెస్పెక్ట్గా రిసీవ్ చేసుకో అని కన్నన్ చెప్పాడు. అయితే అక్కడికొచ్చింది శివ అని అతనిని చూసే వరకు విక్రాంత్కి తెలియదు. ఈ bar and entertainment industry Kannan ఆధ్వర్యంలో నడిచేవి. కేవలం విక్రాంత్ వాటికి మేనేజ్మెంట్ బాధ్యత మాత్రమే తీసుకున్నాడు. ఈరోజు కన్నన్ విల్సన్ని డీల్ చేయడానికి అతనుండే ప్లేస్కి వెళ్ళాడు. విల్సన్ని ఎదుర్కోవటంలో పూర్తి బాధ్యత కన్నన్కి అప్పగించాడు శివ.
అయితే శివ అనే వ్యక్తి గురించి విక్రాంత్ చాలా విన్నాడు. శివని కన్నన్ ఒక ప్రభువుగా చూస్తాడు. అది అతనికి బాగా తెలుసు. అక్కడున్న రెక్లెస్ అబ్బాయిలు చాలా రిచెస్ట్ పర్సన్స్. వాళ్ళు శివ ముందు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. శివ అక్కడే ఉండే వైన్ బాటిల్స్ ఒక్కటి కూడా కొనలేడని హేళన చేస్తున్నారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఆ వీధి వీధంతా శివ పేరుతోనే ఉంది. It's okay, nothing wrong, నువ్వు వెనక్కి వెళ్ళు అని కూల్గా అన్నాడు శివ. ఓకే ప్రెసిడెంట్ శివ అని తన బ్లాక్ బాడీ గార్డ్స్ తోటి కాస్త వెనక్కి వెళ్ళి గౌరవంగా నిల్చున్నాడు విక్రాంత్. నిజానికి సురభి నుంచి కాల్ రాగానే ఆమె కజిన్ అయిన ఆద్యకి ఏదో జరిగిందని అనుకున్నాడు శివ. ఆద్యని ఎవరో హరాస్ చేస్తున్నారు కాబట్టి తను వెళ్ళేసరికి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమోనని కన్నన్కి కాల్ చేసి అక్కడంతా చూసుకోమని చెప్పాడు శివ. ఈ స్ట్రీట్ అంతా శివకి సంబంధించిన ఒక ఎంటర్టైన్మెంట్ కంపెనీ నియంత్రణలో ఉండే ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ. ఈ ఏరియాకి మొత్తం విక్రాంతే బాస్. అతను కన్నన్కి తమ్ముడు కూడా. అతనికి కూడా ఇందులో షేర్ ఉంది. అయితే సురభి కజిన్ ఆద్య ఇలా చేస్తుందని శివ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ విక్రాంత్ ఇంత పెద్ద కంపెనీకి బాస్, ఇతనేంటి అతనిని పట్టుకుని ప్రెసిడెంట్ శివ అని పిలుస్తున్నాడు? పేరు ముందు ప్రెసిడెంట్ అని ఉంది అంటే అతను రోహన్తో ఫైట్ చేయడానికి డేర్ చేయడంలో ఆశ్చర్యం లేదు. విక్రాంత్ చాలా పవర్ఫుల్ పర్సన్. అతనే శివకి రెస్పెక్ట్ ఇస్తున్నాడు అంటే అతని ఐడెంటిటీ ఏంటి అని ఓ అమ్మాయి మెరుస్తున్న కళ్ళతో శివ వైపు చూస్తూ తన పక్కనే ఉన్న అమ్మాయితో గుసగుసలాడుతోంది. ప్రపంచం గురించి పెద్దగా తెలియని ఈ కాలేజీ స్టూడెంట్స్ గ్రూప్ మొత్తం సెకండ్ జనరేషన్ రిచ్ మెంబర్స్. వాళ్ళీ సీన్ చూసి షాక్ అయ్యారు. వాళ్ళకి కాస్త డబ్బుంది, కొంచెం ఆస్తులున్నాయి. కానీ వాళ్ళంతా విక్రాంత్కి అతని పొజిషన్కి చాలా దూరంలో ఉన్నారు. సో వాళ్ళకి విక్రాంత్ రెస్పెక్ట్ ఇస్తున్నా శివ అంటే ఇంకా ఎంత రేంజ్ ఉన్న పర్సన్ అని ఆలోచిస్తున్నారు. లంబోతో తన్నులు తిన్న రోహన్ భయాందోళనలతో సీన్ని చూస్తూ ఇక మాట్లాడడానికి సాహసించలేదు. నువ్వు శివనా? ప్రెసిడెంట్ శివనా అని ఆశ్చర్యంగా అన్నది ఆద్య. ఆమెకు సిచ్యువేషన్ ఏంటో అర్థం కావట్లేదు. చుట్టూ ఉన్న అందరి రియాక్షన్ చూసిన తర్వాత ఆమె ఏదేదో ఊహించుకుంటుంది. ఎవరి శివ? వీళ్ళంతా అనుకుంటున్నట్లు ఈ బార్ బ్యాక్గ్రౌండ్ బాస్ విక్రాంత్ ఇతనేనా? ఈ బిగ్ బాస్ శివకి ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నాడు, అతనొక లూజర్ కదా అని ఆశ్చర్యంగా శివ వైపు చూస్తూ ఉంది ఆద్య. ఆమె జరిగేది నమ్మలేకపోతోంది. ఆ వెంటనే ఆమెకి మరో ఆలోచన వచ్చింది.
బహుశా ఈ విక్రాంత్ సురభి అక్క ముఖం చూసి శివకి ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నాడేమో, లేదంటే శివ ఒక లూజర్, అతనికి ఈ బిగ్ బాస్ ఎందుకు రెస్పెక్ట్ ఇస్తాడు అని అనుకున్న ఆద్య ఫేస్ మళ్ళీ గర్వంగా మారిపోయింది. శివ, నువ్విక్కడ పెద్ద వ్యక్తిలా నటించడం ఆపు. నువ్వు మా అక్కకి హస్బెండ్ అవ్వటం వల్లే నీకీ రెస్పెక్ట్ అంతా వస్తుంది. హలో మిస్టర్ విక్రాంత్, మీరిక్కడ జనరల్ మేనేజర్ కదా? నేను సురభి అక్కకి కజిన్ని. బహుశా మా అక్క నన్ను ఎంటర్టైన్ చేయడానికి మిమ్మల్ని పిలిచుంటుంది, అవునా అని ఫుల్ ఆఫ్ సాటిస్ఫాక్షన్తో అన్నది. విక్రాంత్ అయోమయంగా ఆద్య వైపు చూశాడు. గ్రేట్ శివ, నువ్వు చాలా తెలివిగా బ్రతుకుతున్నావు. మా అక్క పవర్ని యూజ్ చేసుకుని గొప్పగా ఉన్నానని అహంకారం చూపిస్తున్నావా? నాకు నీ బ్రతుకంతా తెలుసు. హే స్టూడెంట్స్, మీరతనికి భయపడాల్సిన అవసరం లేదు. అతను శివనే, జస్ట్ శివ. విక్రాంత్ నా కజిన్కి ఫ్రెండ్ అని గర్వంగా తన ఫ్రెండ్స్తో అన్న ఆద్య, ఏయ్ శివ, నీ వెంటున్న ఆ తెలివి తక్కువ బాడీగార్డ్ని నా ఫ్రెండ్ రోహన్కి అపాలజీ చెప్పమని చెప్పు. అసలెంత ధైర్యం ఉంటే నా ఫ్రెండ్ రోహన్ని కొడతాడు. హలో మిస్టర్ విక్రాంత్, నా కజిన్ మిమ్మల్ని ఇక్కడికి నా కోసం పంపించింది. వచ్చి మాతో కలిసి డ్రింక్ చేయండి. ఆ వేస్ట్ శివకి మీరు అంత రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మా ఫ్యామిలీలో అతనికి ఎలాంటి పొజిషన్ లేదు అని చాలా ఓవర్ యాక్షన్ చేస్తూ అన్నది ఆద్య. ఈ పిల్లేంటి ఇలా మాట్లాడుతుంది అని తన నుదుటిన పట్టిన చెమటను తుడుచుకుంటూ శివ వైపు చూశాడు విక్రాంత్. శివ యొక్క ఎక్స్ప్రెషన్ చాలా కూల్గా ఉంది. అది చూస్తుంటే విక్రాంత్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఈ పిల్ల ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో, చాలా తెలివి తక్కువది. మిస్సెస్ శివకి బంధువై ఉంటుంది. చాలా స్టూపిడ్గా బిహేవ్ చేస్తుంది. ఇండియాలో అత్యంత ధనవంతుడైన మిస్టర్ శివ ముందు నిల్చొని అతనినే పూర్ పర్సన్ అని ఎగతాళి చేస్తుంది. ఆ ఆమె ఎంత తప్పు చేస్తుందో ఆమెకు అర్థం కావట్లేదు. ఆమె శివకి రిలేటివ్ కాబట్టి సరిపోయింది, లేదంటే ఈ పాటికి ఆమె నా చేతిలో చచ్చుండేది. గాడ్, ఈ సిచ్యువేషన్ని ఎలా ఎదుర్కోవాలి? ఈమె శివని ఇలా ఎగతాళి చేయడం చాలా ఎంబారసింగ్గా ఉంది. నాకైతే అస్సలు నచ్చలేదు అని తనలో తాననుకున్నాడు విక్రాంత్. అసలు విక్రాంత్కి మిస్సెస్ శివ ఎలా ఉంటుందో కూడా తెలియదు. అతనికి కేవలం శివతో సంబంధం ఉన్న మాట నిజం. అదంతా శివ యొక్క తాతగారి నుంచి వచ్చిన రిలేషన్. వీళ్ళందరూ శివ ఫ్యామిలీ అయిన పురుషోత్తం ఫ్యామిలీకి సంబంధించిన వ్యాపారాలు చూసుకుంటున్నారు. ఇక ప్రజెంట్ సిచ్యువేషన్ గురించి మాట్లాడడానికి విక్రాంత్కి ధైర్యం లేదు. అందుకే అతనున్న చోటు నుంచి ఇంచు కూడా కదలట్లేదు, ఏం మాట్లాడలేదు.
SHIVA విక్రాంత్ తనని పట్టించుకోవట్లేదని అనుకున్న ఆద్య మొహం సడన్గా కోపంతో మారిపోయింది. అదే సమయంలో sky blue colour long frock, దానిపై కోటు వేసుకున్న ఓ అందమైన మహిళ ఇద్దరు లేడీ బాడీగార్డ్స్తో హుందాగా అక్కడికొచ్చింది. హే SHIVA, నువ్వొక లూజర్వి. ఇప్పుడు నీకు చెవుడు కూడా వచ్చిందా? నా మాట వినిపించడం లేదా? చూడిప్పుడు వెంటనే నా ఫ్రెండ్కి మీరు అపాలజీ చెప్పాలి. ఇక నా బిల్ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. నా కజిన్ ఫ్రెండ్ మిస్టర్ విక్రాంత్ ఇక్కడున్నాడు. సో అంతా అతను చూసుకుంటాడు. నువ్వు నా ఫ్రెండ్కి అపాలజీ చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా దారికి అడ్డు రావద్దు అని మొహమంతా అగ్లీగా పెట్టుకుని మాట్లాడుతూ ఉండగా సడన్గా జెట్ స్పీడ్లో ఒక హ్యాండ్ వచ్చి ఆమె చెంపపై ఓ గట్టి దెబ్బ ఇట్టే వేసింది. ఆ దెబ్బకి ఆద్య ముడుచుకుని కింద పడింది. ఆమె చెంపపై ఐదు చేతివేళ్ల అచ్చులు ఎర్రగా ఉబ్బిపోయున్నాయి. ఆ దెబ్బ ఆద్యకి చురుకుగా వేడిగా అనిపిస్తుంది. అటుగా వచ్చిన బ్లూ కలర్ లాంగ్ ఫ్రాక్ అమ్మాయి తన చేతులను రఫ్ చేసుకుంటూ, నీకెంత ధైర్యం నా మనిషిని తిట్టడానికి అని కోపంగా చూస్తూ అన్నది. ఒక్క క్షణం అక్కడున్న అందరి కళ్ళు ఆ వచ్చిన వ్యక్తి వైపు భయంగా చూస్తున్నాయి. ఎవరీమా? చాలా అందంగా ఉంది. ఫేస్ ఫీచర్స్ చాలా డెలికేట్గా ఉన్నాయి. ఆమె చర్మం కూడా చాలా సున్నితంగా ఉంది. స్లిమ్ బాడీ, రిఫైన్డ్ టెంపర్మెంట్తో ఉంది. ఆమె ఈ బాంబేలోనే అత్యంత బ్యూటిఫుల్ పర్సన్గా రిగార్డెడ్ అయిన సువీక్ష. ఈ SHIVA నా మనిషి అని అత్యద్భుతమైన స్వభావం కలిగిన ఈ అందమైన స్త్రీ ఎలా చెప్పగలుగుతుంది అని అనుకుంటున్న అందరికీ నమ్మశక్యం కావట్లేదు. అక్కడున్న అబ్బాయిలందరి మనసు ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత SHIVA పట్ల అభిమానంతో ఉన్నారు. యూ, ఎవరు నువ్వు? నన్ను కొట్టడానికి నీకెంత ధైర్యం అని చాలా కోపంగా అన్నది ఆద్య. నేనెవరో నేనెవరో నీకు తెలియదా? నేను సువీక్ష నాయక్ అని ఆద్య వైపు హీనంగా చూస్తూ ఆరగెంట్గా అన్నది సువీక్ష. SHIVA ముఖం చిట్లించి సువీక్ష వైపు చూశాడు. అతనికి సువీక్ష గుర్తుంది, కాని ఆమెనెప్పుడో పది సంవత్సరాల క్రితం చూడటంతో ఆమెను గుర్తించలేకపోయాడు SHIVA. ఆమె హై లెవెల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిందని అర్థమవుతుంది. అండ్ సువీక్ష తన ఓన్ ఐడెంటిటీపై కేర్ తీసుకుంటుందని శివకి తెలుసు. కొద్ది రోజుల క్రితం SHIVA ఆమెతో మాట్లాడిన తర్వాత ఆమె అతన్ని వెతుక్కుంటూ వస్తానని మెసేజ్ పెట్టింది. అయితే నిజంగా ఆమె అతన్ని ట్రాక్ చేయగలదని SHIVA అస్సలు అనుకోలేదు. అయితే అతనికి వెంటనే ఫ్లాష్లో ఓ వ్యక్తి గుర్తొచ్చాడు. అతనే తుషార్.
బహుశా సువీక్ష అతన్ని టార్గెట్ చేసుంటుందని శివకి అర్థమైంది. ఈ విషయం శివ నెగ్లెక్ట్ చేశాడు. నిజానికి సురభి రిలేటివ్ అయిన ఆద్య కాలేజ్ విషయంలో తుషారామెకి హెల్ప్ చేయడానికి వెళ్ళాడు. బహుశా సువీక్ష ఈ లైన్ని యూజ్ చేసుకుని శివ కోసం వెంబడించి ఉంటుంది. సువీక్ష శివ ముందు నిల్చొని, హలో డియర్ శివ, నేను నిన్ను ఫైండ్ అవుట్ చేస్తానని నువ్వు ఎక్స్పెక్ట్ చేసుండవు కదా అని ప్లేఫుల్ ఎక్స్ప్రెషన్తో గర్వంగా శివ వైపు చూస్తూ అన్నది. ఆమె శివని కింది నుంచి పై వరకు చూసింది. చాలాసేపు అతన్ని గమనిస్తుంది. సువీక్ష అభిప్రాయం ప్రకారం అతను చిన్నప్పుడు చూసిన శివలానే ఉన్నాడు. ఫేస్ కొద్దిగా మారిపోయింది. అతను అప్పుడు ఇప్పుడు కామ్గా కూల్గానే ఉన్నాడు. ఏయ్, నిన్నే అడిగేది, నువ్వెందుకు నన్ను కొట్టా? అసలు నువ్వెవరు అని కోపంగా సువీక్షను చూస్తూ అరిచింది ఆద్య. సహజంగానే ఆమెకి సువీక్ష నాయక్ అంటే ఎవరో తెలియదు. శివకి పెళ్ళైందని తెలిసి కూడా సువీక్ష ఇంకా శివని ఎందుకు టార్గెట్ చేస్తుంది? శివని ఇంతలా బ్లేమ్ చేసిన ఆద్యని సురభి ఏమనకుండా ఉంటుందా? ఇప్పటికైనా ఆద్యకి శివ పొజిషన్ ఏంటో, లెవెల్ ఏంటో తెలుస్తుందా? శివ ఈ సిచ్యువేషన్ని ఎలా ఫేస్ చేయబోతున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.